హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మనందరము ఉండాలండి ఖచ్చితంగా. ఒకటైతే ఒక త్రీ డేస్ నుంచి అండి యూట్యూబ్లో చూపిస్తూ ఉన్నారు, నేనైతే చూస్తూ ఉన్నాను. అంటే తెలంగాణలో ఒక డ్రైవర్ గారిని ఒక అతను వచ్చి బస్సులో ఎక్కి మరీ కొట్టడం జరుగుతుంది. అది చూస్తూ ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాధగా ఉందండి నాకు. నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణము ఇదే అన్నమాట. ఏంటంటే పెద్ద ఆయన ఆయన్ని పట్టుకొని భయంకరంగా అతను బస్సులో ఎక్కేసి దుర్భాషలాడుతున్నాడండి. కారణం ఏంటంటే అతనికి సైడ్ ఇవ్వలేదంట, బస్సు డ్రైవర్ గారు సైడ్ ఇవ్వలేదని చెప్పేసి అసలు చాలా అంటే చాలా అసలు దుర్భాషలాడుతూ, తర్వాత ఆయన్ని భయంకరంగా పిడిగుద్దులు గుద్దుతూ, తర్వాత వచ్చేసి కాలుతో కూడా కొడుతున్నాడండి. అది చూసినప్పుడు నాకు చాలా అంటే చాలా బాధ కలిగి కంట్లో నీళ్ళు వచ్చాయండి. ఎందుకంటే కనీసము ఆయన వయసుకు కూడా అక్కడ వాల్యూ ఇవ్వకుండా తను ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడండి. పేరు ఏదో శ్రీకాంత్ అని విన్నాను నేను. అంటే ఈ సభ్య సమాజంలో అసలు ఏం జరుగుతుంది అనేది అసలు అంతు పట్టట్లేదండి. అతను కనీసము ఒక పెద్ద ఆయన అయ్యో అని కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు కొడుతూ అసలు దుర్భాషలాడుతూ ఉన్నాడు, కాలుతో కొడుతున్నాడు అంటే అసలు చాలా బాధాకరం అండి. ఇటువంటి వాటిల్ని మనందరం కూడా అసలు ఖండించాలి. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకు మనం అసలు ఏమి ఇస్తున్నాము కొంత అంటే మన పెద్దవారి దగ్గర నుంచి పిల్లలు నేర్చుకోవాలండి. అది ఎవరైనా చదువుకున్న వాళ్ళైనా చదువు లేని వాళ్ళైనా కూడా వారికి కొన్ని మంచి మోరల్ వాల్యూస్ మనం నేర్పించాలి. ఎందుకంటే పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు మనల్ని అనుకరిస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు నేను ఒక తప్పు చేశాను అనుకోండి, నేనే ఒక పేరెంట్గా నా పిల్లలు తప్పు చేయడానికి ముందుకు వచ్చేస్తారు. అంటే అక్కడ ఎక్కడ తప్పు జరిగిందంటే నా విషయంలోనే జరిగినట్లుగానే ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. కాబట్టి పేరెంట్స్ అయినా లేకపోతే గురువులైనా ఎవరు చెప్పినా కూడా మంచే చెప్తారండి. ఎందుకంటే పిల్లలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అనేటువంటి విధానంతోనే మనం ఏదైనా కూడా పిల్లల కొరకు మంచి మాటలనేవి చెప్తూ ఉంటాము. కానీ ఇక్కడ డ్రైవర్ గారు చెప్తూ ఉన్నారు, అయ్యా నేను నీ తండ్రితో సమానం ఎందుకయ్యా అనే మాట అంటున్నాడే కానీ అసలు నిజంగా అండి ఆ డ్రైవర్ గారికి మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ అన్నమాట. ఈ రోజుల్లో అంత శాంతంగా అంత ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజుల్లో చూస్తున్నామంటే ఈ రోజుల్లో నేనైతే ఆయన్నే చూశానండి నిజంగా. ఎందుకంటే ఆయన యొక్క వయసుకు కూడా అక్కడ వాల్యూ ఇవ్వకుండా అసలు ఇష్టం వచ్చినట్లుగా అతను ప్రవర్తిస్తున్నాడండి. అది అసలు ఈ విషయము చాలా తలదించుకోవాల్సిన విషయం నిజంగా. కనీసం కొంచెం కూడా అతనికి ఆలోచన జ్ఞానం లేదా అని నేనైతే అడుగుతున్నానండి. ఎందుకంటే తన తండ్రికి కూడా అంత వయసే ఉండుంటుంది. కానీ ఆ టైంలో తన తండ్రి అయినా గుర్తుకు రావాలి కదా ఆ ఏజ్ని చూసి అని నాకైతే చాలా బాధ కలిగిందండి. అందుకే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మనం ఎప్పుడూ కూడా అండి మన బిడ్డలకు ఒక రోల్ మోడల్గా ఉండాలి మనము. కాబట్టి ఇలాంటి వీడియోస్ ఎంతోమంది చూస్తూ ఉంటారు కదండి. మామూలుగా అతను ఆ డ్రైవర్ గారిని కొట్టినప్పుడు ఎన్నో లక్షల కోట్ల మంది ఆ యొక్క వీడియోని చూస్తుంటారు, చిన్న పిల్లలతో సహా చూస్తుంటారు. వాళ్ళు అసలు ఏం నేర్చుకుంటున్నారు ఒకసారి ఆలోచిద్దాం మనము. ఇటువంటి వీడియో బయటకు వచ్చిన తర్వాత భయంకరంగా అసలు పిల్లలు అసలు వాళ్ళ యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉండుంటుందో మనమైతే అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. కొంతమంది పిల్లలు ఏంటంటే అండి, అంటే నేను పిల్లలు టీచింగ్ చేస్తాను కాబట్టి చెప్తున్నాను, కొంతమంది పిల్లలు ఏంటంటే కొన్ని వీడియోస్ చూసి ఈజీగా నేర్చేసుకుంటారండి. అది చెడ్డదా లేకపోతే మంచిదా అనేది అక్కడ కాదు, ఆ వీడియోలు ఎలా జరిగింది అలా జరిగింది అనేసి అలా చేసే వాళ్ళు కూడా చాలామంది అనుకరిస్తారన్నమాట పిల్లలు. కాబట్టి మనందరము కూడా పిల్లల్ని మంచి పద్ధతుల్లోనే పెంచాలండి. మనం చేసేటువంటి మన ప్రవర్తన అనేటువంటిది ఇతరులకు రోల్ మోడల్గానే ఉండాలి. కానీ ఈ విధంగా ఆ పెద్దవాళ్ళని కూడా కొడితే ఏం కాదులే అనేలాగా అసలు ఆ శ్రీకాంత్ అనే అతను అక్కడ ప్రవర్తించడం జరిగిందండి. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి డ్రైవర్ గారికి. నిజంగా అసలు నా తండ్రితో సమానము ఆ డ్రైవర్ గారు. అసలు చాలా అంటే చాలా నిజంగా నేనైతే ఆయనకి నమస్తే పెడుతున్నానండి. నిజంగా అంత ఓపిక అసలు అటువంటి వారిని చూసే నేర్చుకోవాలండి. నిజంగా ఎంత ఓపికగా ఉన్నాడండి. అంతమందిలో ఆయనకు అవమానం జరుగుతున్నా కూడా అటు సైడ్ తిరుక్కొని సైలెంట్గా కూర్చో ఉన్నాడండి. నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ అంతే డ్రైవర్ గారికి. మరలా ఆయన యొక్క సర్వీస్లో అతను బెస్ట్ డ్రైవర్గా అవార్డు తీసుకున్నారంటండి. ఆయన ఫోన్లో మాట్లాడితే అది కూడా నేను యూట్యూబ్లో చూశాను, మంత్రి గారితో మాట్లాడడంలో నేను చూశాను అన్నమాట. ఆ వీడియోలో చూసినప్పుడు చాలా బాధ కలిగిందండి. ఆ పెద్ద ఆయన ఏడుస్తున్నాడు, అవార్డు కూడా తీసుకున్నాను సార్ నేను అని పెద్ద ఆయన చెప్తూ ఉన్నారండి. కానీ ఆయన అంత మంచి అవార్డు గ్రహీత అయినప్పటికీ పాపం ఆయన అసలు ఆయన చాలా తగ్గించుకో ఉన్నాడండి. నిజంగా అసలు ఆ అవమానాన్ని పాపం ఎలా భరించారో ఏమో కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి ఆ డ్రైవర్ గారికి. అసలు చాలా అసలు చాలా అటువంటి వారిని చూసి మనము కొన్ని వాల్యూస్ నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక అవమానం జరిగినా కూడా ఆయన చాలా అసలు ఇంకా ఆ ప్లేస్ నుంచి అనుకున్న ప్లేస్కి ఆ బస్సుని నడపడం అనేటువంటిది కూడా చాలా అసలు చెప్పుకోదగిన విషయం అన్నమాట. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఒక్క మాట అన్నా కూడా తిరిగి ఎదిరిచ్చి మాట్లాడేసేటువంటి పిల్లలుగానే ఉంటున్నారండి నిజంగా సమాజంలో. కానీ అటువంటి డ్రైవర్ గారు అంటే బాలాజీ అంట పేరు, నిజంగా బాలాజీ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇటువంటి వారిని చూసి మనం ఎన్నో అసలు నేర్చుకోవాలన్నమాట. అసలు నేను అందుకైతే ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి పెద్ద చిన్న గురువు దైవం అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ప్రతి ఒక్కరూ తెలుసుకొని మనము బ్రతకాలి. దేవుడిచ్చిన ఈ చిన్న జీవితాన్ని మనము అసలు చక్కగా ఉపయోగించుకోవాలి. నిజంగా చాలా బాధతో అయితే వీడియో చేస్తున్నా నేను. నాకు మనసు ఊరుకోలేదండి, నిజంగా మాట్లాడాలి అని నాకు అనిపిస్తూ ఉందన్నమాట. నేను అందువల్ల మీ అందరు ముందుకొచ్చి ఈ మాటలను అయితే చెప్తున్నానండి. ఎప్పుడూ కూడా మన అందరం గుర్తుపెట్టుకోవాలండి, ఏంటంటే మన మోరల్ వాల్యూస్ మన బిడ్డలకు మనము అందించాలి, మంచిగా ఉండాలి మనము. నిజంగా ఇటువంటి అస్సలు రిపీట్ కాకూడదండి సమాజంలో. అసలు చాలా హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా పోలీస్ వారికి కూడా చాలా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే చాలా అతి త్వరలోనే అతన్ని కస్టడీలోకి తీసుకున్నారని వీడియోస్ అయితే చేస్తున్నారు, చూశాను. కాబట్టి ఇటువంటి మాత్రం ఇంకా ఎవ్వరు కూడా అండి ఇటువంటి రిపీట్ కాకుండా మనందరము కూడా మన బిడ్డలకు మంచి మంచి వాల్యూస్ని అయితే నేర్పించాలండి. కనీసము అసలు కొంచెం కూడా ఆలోచన లేకుండా శ్రీకాంత్ అనేటువంటి అతను చేయడము చాలా అసలు అసలు ఎలా ఉందంటే అలా ఉందండి, మాటలు కూడా లేవు. కనీసము ఆ వయస్సుకి వాల్యూ ఇవ్వకుండా ఈ విధంగా ప్రవర్తించడము అనేటువంటిది చాలా అంటే చాలా బాధాకరం అండి. ఓకేనండి, మరొక మంచి వీడియోలో మరలా మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారాలండి.